DVM thelugu chanalకి స్వాగతం. గ్రామ సేవా సమితి ఆధ్వర్యంలో విద్యార్థులకు వితరణ. పెద్దపంజాని, సెప్టెంబర్ ఆరు, ప్రజాప్రతిభ. పెద్దపంజాని మండలం శివాడి గ్రామానికి చెందిన గ్రామ సేవా సమితి ఆధ్వర్యంలో శంకరాయలపేట గ్రామంలో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థినులకు వ్యక్తిగత వస్తువులు భద్రపరచుకోవడానికి ప్లాస్టిక్ బాక్సులు వితరణ అందించినట్లు గ్రామ సేవా సమితి అధ్యక్ష కార్యదర్శులు రామ్మూర్తి, ధనంజయ శనివారం ఓ ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమానికి మండలం ఎంపీపీ రెడ్డెప్ప, ఎంపీడీఓ బాలాజీ, ప్రముఖ సినీ గేయ రచయిత కవి జొన్నవిత్తుల శ్రీరామచంద్రమూర్తి, జాతీయ మానవ హక్కుల సంస్థ జిల్లా అధ్యక్షుడు డివి మునిరత్నం ముఖ్య అతిథులుగా హాజరైనట్లు తెలిపారు. మొదట సమావేశపు డయాస్ వద్ద ఏర్పాటు చేసిన సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వ్యక్తులు మాట్లాడుతూ పిల్లలు చిన్నతనం నుండే విద్యపై శ్రద్ధ చూపి అధిక శిఖరాలను ఎదగాలని ఆకాంక్షించారు. విద్యార్థులకు అర్థమయ్యే విధంగా వ్యక్తులు వివిధ రకాల ఉదాహరణలతో క్లుప్తంగా వివరించడం జరిగింది. గ్రామ సేవా సమితి అధ్యక్ష కార్యదర్శులు రామ్మూర్తి, ధనంజయ మాట్లాడుతూ తమ సంస్థ ముప్పై సంవత్సరాల నుండి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు వివిధ రూపాల్లో సేవలందిస్తున్నామని గుర్తు చేశారు. అనంతరం గురుకుల పాఠశాలలో చదువుతున్న రెండు వందల నలభై మంది విద్యార్థులకు ప్లాస్టిక్ బాక్సులు, చాక్లెట్లు పంపిణీ చేశారు. పాఠశాలలో అందరికీ సౌకర్యార్థముగా వైద్య సామాగ్రి, nebuliser, thermometer, pulse oximeter, B P మిషన్ను బహుకరించారు. వైద్యశాలకు సంబంధించిన కుర్చీలు, సీలింగ్ ఫ్యాన్ అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సేవా సమితి ట్రెజరర్ కళ్యాణి, సభ్యులు మునిలక్ష్మి, ఈఓఆర్డి శారదాదేవి, పాఠశాల ప్రిన్సిపల్ జ్యోత్స్న, సర్పంచ్ హరినాథ్, సచివాలయ సిబ్బంది, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.